ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శ్రీ గురు టీవీలో ఆలయ దర్శినికి స్వాగతం, సుస్వాగతం. తీర్థయాత్రలు చేయడం, పుణ్యతీర్థాల్లో స్నానమాచరించడం స సనాతన హిందూ ధర్మంలో ఒక భాగం. మనం ఒక పుణ్యక్షేత్ర దర్శనం చేస్తే అది యాత్ర మాత్రమే అవుతుంది. అదే అక్కడ ఉన్న పుణ్యతీర్థాల్లో స్నానమాచరించి క్షేత్రాన్ని దర్శిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. మన దేశంలో ఎన్నో మహిమ మహిమాన్విత క్షేత్రాలు, తీర్థాలు ఉన్నాయి. సర్వపాపాలు, సమస్త దుఃఖాలు పోగొట్టే క్షేత్రాలలో ఒకటి తిరుపతిలోని కపిలతీర్థం. కలియుగ ప్రత్యక్ష దైవం కొలువు తీరిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు తిరుపతిలో అన్ని వైష్ వైష్ణవ క్షేత్రాలే. శ్రీ గోవిందరాజస్వామి ఆలయం, శ్రీ కోదండరామస్వామి ఆలయం, శ్రీ వరదరాజస్వామి ఆలయం, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం మొదలైనవి. శేషాచల కొండకు దిగువన తిరుమల క్షేత్రానికి వెళ్లే దారిలో అలిపిరికి అతి సమీపంలో ఒక శివాలయం ఉన్నది. అదే కపిలతీర్థం. కపిల మహర్షి తపస్సుకు మెచ్చి సాక్షాత్తు ఆదిదేవుడు ఇక్కడ స్వయంభూగా వెలిశారని, అందుకే దీనికి కపిలతీర్థమని పేరు వచ్చింది. దీనినే చక్రతీర్థమని, ఆళ్వార్ తీర్థమని కూడా పిలుస్తారు. ఇక్కడ కపిలేశ్వర స్వామి స్వామివారు కామాక్షి సమేతంగా కొలువై ఉన్నారు. ఆలయం చుట్టూ శేషాచల కొండలు, ఆ కొండల నుంచి గలగలా పారుతూ గంగమ్మ ఆలయ పుష్కరిణిలోకి దూకుతుంది. వర్షాకాలంలో గంగమ్మ పరవళ్ళు చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఇది ఆధ్యాత్మికమైతే, రెండవది శేషాచల కొండలలోనున్న ఎన్నో ఔషధ గుణాలు ఉన్న మొక్కలను తాకుతూ ప్రవహించి పుష్కరిణిలో కలుస్తుంది. ఆ నీటితో స్నానమాచరించడం ఆరోగ్యదాయకం కూడాను. ఒకప్పుడు ఈ తీర్థంలో స్నానమాచరించి కామాక్షి సమేత శ్రీ కపిలేశ్వర స్వామి వారిని దర్శించుకొని తిరుమల వెళ్ళేవారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన మొదటి రాజేంద్ర చోళుడు ఈ ఆలయ నిర్మాణం చేశారని చెబుతారు. పన్నెండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు దీనిని దీనికి ఆళ్వార్ తీర్థంగా పిలిచేవారు. తర్వాత కపిలతీర్థంగా పిలుస్తున్నారు. విజయనగర చక్రవర్తి అచ్యుతరాయలు తీర్థం చుట్టూ రాతి మెట్లు, మండపం నిర్మించారు.
కపిల తీర్థంలో కామాక్షి సమేత శ్రీ కపిలేశ్వర స్వామితో పాటు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు, దక్షిణామూర్తి, కాలభైరవ, నటరాజు, కాశీ విశ్వనాథుడు, సహస్రలింగేశ్వరుడు, అగస్తీశ్వరుడు, రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవానుడు, లక్ష్మీనారాయణులు, లక్ష్మీనారసింహుని గుడి ఉన్నాయి. గుడి నుంచి బయటికి వస్తే నమ్మ నమ్మాళ్వార్ మరియు అభయహస్త ఆంజనేయ కపిలతీర్థము పరమ పవిత్రమైనదిగా పురాణాలు చెప్తు చెప్తున్న కారణంగా ముల్లోకాలలోని సకల తీర్థాలు కార్తీక పౌర్ణమి రోజు మధ్యాహ్నం తరువాత నాలుగు గంటల పాటు ఈ తీర్థంలో ప్రవేశిస్తాయని, ఆ సమయంలో ముక్కోటి దేవతలు ఇక్కడ స్నానమాచి మాచరిస్తారని చెబుతారు. అప్పుడు మనం స్నానమాచరించినట్లయితే ముల్లోకాలలోని తీర్థాల్లో స్నానమాచరించిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో విశేషంగా స్నాన విశేషంగా స్నానాలు ఆచరించి దీపారాధనలు చేస్తారు. పుష్కరిణిలో జలదీపాలు వదులుతారు. ఆరుద్ర నక్షత్రం రోజున ఆలయంలో లక్ష బిల్వార్చన, అన్నాభిషేకం చేస్తారు.
ప్రత్యేక ఉత్సవాలతో పాటు ప్రతి ఏటా పుష్యమాసంలో తెప్పోత్సవాలు, మాఘమాసంలో పది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు చేస్తారు. అంతేకాక కామాక్షి అమ్మవారికి దసరా నవరాత్రులు నిర్వహిస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అమావాస్య రోజుల్లో ప్రత్యేకంగా మహాలయ పక్షంలో తర్పణాలు, పిండ ప్రదానాలు చేస్తే పితృదేవతలు సంతృప్తి చెంది వంశాభివృద్ధి చేస్తారని, మనం చేసిన కార్యాలను స్వీకరిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాక ఇప్పటి వరకు ఎవరైనా శ్రాద్ధకర్మలు ఎలా చేయాలో తెలియక కొందరు, తెలిసి అనివార్య కారణాల వల్ల చేయలేని వారు ఇంకొందరు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి నుండి క్రమం తప్పకుండా శ్రద్ధతో పితృకార్యం చేయతలసిన వారు ఎలా చేయాలి అని పండితులను అడిగితే వారు చెప్పే ఒకే ఒక్క మాట, తిరుపతిలో కపిలతీర్థం క్షేత్రమునందు ఒక్కసారి పిండ ప్రదానం చేస్తే ఆ తర్వాత ప్రతి సంవత్సరం యథావిధిగా వారు చనిపోయిన తిథి రోజున మనం ఎక్కడ ఉంటే అక్కడ శ్రాద్ధకర్మలను నిర్వహించుకోవచ్చు.
మానవులకు సక సకల పాపాలు సమస్త దుఃఖాల నుండి రక్షించేదే కాక మన పితృదేవతలను సంతృప్తిపరిచేటటువంటి పుణ్యచేటటువంటి పుణ్యక్షేత్రం మన కపిల తీర్థం. ఇది ఈరోజు మన శ్రీ గురు టీవీ ఆలయ దర్శినిలో కామాక్షి సమేత శ్రీ కపిలేశ్వర స్వామి కపిల తీర్థం తిరుపతి యొక్క విశేషాలు. మరొక రోజు మరొక ఆలయ విశేషాలతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.